నమస్కారం అండి, welcome to Sasi media. ప్రస్తుతం మనం అయితే ఇక్కడ భవానీ ఐలాండ్కి ఆ టూరిస్ట్ బోట్స్ వెళ్ళేటటువంటి పున్నమి ఘాట్ ప్రాంతంలో అయితే ఉన్నాం. రాత్రి 10:30 11 ఆ మధ్య ప్రాంతంలో prakasam barrage దగ్గర ఆ నదిలో అక్కడ కూరుకుపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతం తీసుకొచ్చి అయితే ఈ పున్నమి ఘాట్ పక్కనటువంటి ఈ పిండాలు ప్రదానం చేసేటటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడైతే నది లోపలే వదిలేసినటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. ఈ బోటుని కొంతమేర మాత్రమే పైకి లేపారు. నదిలోంచి 10 అడుగుల మేర పైకి లేపి prakasam barrage నుంచి ఎగువ ప్రాంతంలో ఇటు భవానీ ఐలాండ్ ఏదైతే ఉందో మీరు చూడొచ్చు. ఈ భవానీ ఐలాండ్కి దగ్గరలో, అతి దగ్గరలో అయితే ఈ పిండాల ఘాట్ ఏదైతే ఉందో అక్కడికి తీసుకొచ్చి అయితే పున్నమి ఘాట్, దాని పక్కనే పిండాలు ఇక్కడ పెడతారంట. ఆ ప్రదేశాన్ని పిండాల ఘాట్ అని వీళ్ళు అంటున్నారు. ఈ ప్రాంతంలో అయితే ఈ బోటుని నిలిపించినట్టుగా మీరు చూడొచ్చు. ప్రస్తుతానికి ఆపరేషన్ హెచ్ బ్లాక్లో పాల్గొన్నటువంటి బోట్స్ అయితే ఈ బోటును తీసుకొచ్చి ఇక్కడ వరకు లాగి వదిలేసి మరలా కూడా ఆపరేషన్ కోసం అయితే వెనక్కి వెళ్ళిపోయాయి. మీరు తీసుకొచ్చినటువంటి బోట్ చూడొచ్చు ఎంత పొడవు ఉందో, దాదాపుగా 45 నుంచి 50 మీటర్ల పొడవు, అంటే 100 నుంచి 155 150 అడుగుల పొడవు ఉన్నటువంటి బోటు, 100 టన్నుల వెయిట్, అలానే ఈ నీటితో నిండి ఉండటం వల్ల 300 టన్నుల పైబడి వెయిట్ ఉన్నటువంటి బోటుని మీరు ఒకసారి గమనించవచ్చు అది ఎంత ఉందో. ఆ బోటుని కేవలం నదీ గర్భం నుంచి 10 అడుగుల వరకు మాత్రమే పైకి లేపారు. అలా లేపడం వల్ల ఏమైందంటే బోటు నీటి లోపల భాగంలో ఉన్నా కూడా నదీ గర్భంలో ఉన్నటువంటి నేలని తాకకుండా ఉండటం వల్ల ఈ బోటుని పైకి తీసుకురావడం అనేది చాలా సులభమైంది. రెండు బోట్లని జంటగా కట్టి హెచ్ బ్లాక్ విధానంలో రెండింటిని కూడా లాక్ చేసి ఆ లాకులు ఏవైతే ఉన్నాయో ఈ కప్పీలతోటి వాటి సాయంతో అయితే ఈ బోట్ని ఇక్కడికి లాక్కొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బోటుని మీరు చూడొచ్చు. దీంతో పాటుగా ఇంకొక 2 పెద్ద డ్రెడ్జింగ్ బోట్స్, అలానే ఒక మరపడవ కూడా prakasam barrage దగ్గర అయితే స్టక్ అయిపోయి ఉన్నాయి. ఈరోజు 9వ రోజు యాక్చువల్గా ఈ ఆపరేషన్స్ మొదలుపెట్టి రెస్క్యూ ఆపరేషన్స్ ఈ 9వ రోజు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా బయటికి తీసుకొస్తామని బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఈ మునిగిపోయినటువంటి బోటుని ప్రస్తుతానికి ఎక్కడ ఉందో దాన్ని అయితే ఈ వాటర్ బాటిల్స్ తోటి కూడా మార్క్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఈ పున్నమి ఘాట్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం నుంచి అయితే ఈ బోట్ని ఇక్కడ నుంచి సులభంగా తరలించవచ్చు. ప్రస్తుతానికి మీరు చూడొచ్చు భవానీ ఐలాండ్కి వెళ్ళేటటువంటి పున్నమి ఘాట్ ప్రాంతం ఇది. ఈ అతి సమీపంలోనే ఇక్కడ దాకా తీసుకొచ్చి అయితే ఈ బోటుని నిలిపి ఉంచారు. మరి ఇక్కడ నుంచి ప్రొక్రేన్లతో కావచ్చు, క్రేన్లతో కావచ్చు ఈ బోట్ని లిఫ్ట్ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. ఈ బోట్ని పైకెక్కించడానికి ఇక్కడ రోప్ కూడా, స్లోప్ కూడా ఒకటి ఉంది. ఈ వేలో ఈ బోట్ని అయితే పైకి లాగి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయే ప్రయత్నాలు కూడా చేస్తారు. మరి టూరిస్ట్ బోట్స్ కానీ ఇవన్నీ కూడా ఏమన్నాయో ఈ ప్రాంతానికి అతి దగ్గరలోనే పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మరపడవ, అలానే 2 డ్రెడ్జింగ్ బోట్లు, మరి వాటి పరిస్థితి కూడా ఈరోజు స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు పరిశీలించి వాటిని ఎలా లిఫ్ట్ చేయాలి, వాటిని కూడా సేమ్ ఈ బోట్ లాగానే ఒక పొజిషన్కి తీసుకొచ్చి హెచ్ బ్లాక్ విధానంలోనే బయటికి తీసుకురావడమా లేకుంటే ఇంకేదైనా పద్ధతిలో బయటకు వస్తాయని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ విధానం ఒక్కటే సక్సెస్ అయిన నేపథ్యంలో ఈ బోట్లను అయితే మిగతా బోట్లు కూడా అలానే ఇక్కడ ఈ పున్నమి ఘాట్ దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి అయితే తరలించే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి వీటిని తరలించడానికి లేదంటే వీటిని బయటకు తీయడానికి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. ఈ డబ్బులు బోట్ల యజమానుల దగ్గర నుంచి వసూలు చేయాలి, బోట్ల యజమానుల దగ్గర నుంచి వసూలు చేయాలని ప్రభుత్వం వాటిపైన ఆల్రెడీ కేసులు అయితే నమోదు చేసింది. మరి నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, రాత్రి 8 తర్వాత చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అందులో కూడా చంద్రబాబు గారు కూడా ఈ ఇష్యూ గురించి ప్రముఖంగా చెప్పడం జరిగింది. ప్రకాశం బ్యారేజీని కూల్చేసి దాదాపు 1 లక్ష మందిని జలసమాధి చేయాలనే కుట్ర చేశారు. ఒక పక్క క్రైసిస్ వచ్చి విజయవాడ అంతా అల్లకల్లోలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులు కావచ్చు, నేను కావచ్చు, మరి మంత్రివర్గం కావచ్చు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, లేదంటే స్వచ్ఛంద సహాయ సంస్థలు అందరూ కూడా ఈ వరద సహాయ కార్యక్రమాల్లో నిమగ్నం అయిపోయి 24 గంటలు ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి తరుణంలో ప్రకాశం బ్యారేజ్ని కూల్చాలనే కుట్రతోటి ఈ ఎగువ భాగం ఏదైతుందో ఈ గొల్లపూడి వైపు మీరు చూడొచ్చు, అటు సైడు ఉద్దండరాయనపాలెం, అలానే ఇటు సైడు ఆ గొల్లపూడి, మరి ఉద్దండరాయనపాలెం వైపు నుంచి గొల్లపూడి వైపు అయితే ఈ బోట్స్ని తరలించి మరి ఈ కుట్రకైతే పాల్పడ్డారంటున్నారు. దీంతో పాటుగా యాక్చువల్గా ఇంకొక 2 బోట్లు కూడా కలిపి ఆ గొలుసులతో బిగించినటువంటి పరిస్థితి. మరి స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే విజయవంతంగా ఆ గొలుసుని బ్రేక్ చేసి ఏ పడవకు ఆ పడవనైతే సపరేట్ చేయగలిగారు. ప్రస్తుతం వాటిల్లో అత్యంత కఠినంగా ఉన్నటువంటి ఆపరేషన్ ఈ బోట్ను బయటకు తీయడమే. ఈ బోట్ అయితే విజయవంతంగా దాదాపు 8 రోజులు 7 రోజులు ప్రయత్నాలు విఫలమైన తర్వాత 8వ రోజు ఈ బోట్ అయితే ఖచ్చితంగా విజయవంతంగా బయటికి తీసుకొచ్చి prakasam barrage నుంచి 1 కిలోమీటర్ యువతలకైతే తీసుకొచ్చి ఈ బోట్ని అయితే ఇక్కడ పార్క్ చేశారు. ఇక్కడ నుంచి ఈ ఐరన్ రోపులతోటి ప్రొక్లైనర్ పెట్టి ఇట్లా ఒడ్డుకు చేర్చే ప్రయత్నాలు అయితే చేస్తారు. మరి ఈ బోట్లు అనేవి ఎందుకు పనికిరావు, కానీ వీళ్ళు చేసింది ఎంత ఘోరమైన పని అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీకి గనక ఏదైనా ముప్పు వాటిల్ని ఉన్నట్లయితే ఈ విపరీతమైనటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టంతో పాటు ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారిపోయే అవకాశాలు ఉండే. ఎందుకంటే ఇక్కడే వాటర్ స్టోర్ చేసి ఈ కింద ప్రాంతంలో ఇటు గుంటూరు జిల్లా కావచ్చు, ఇటు ఏలూరు వైపు కావచ్చు, ఇటు బందర్ వైపు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికీ వాటర్ సప్లై అనేది ఈ బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి కాలువల ద్వారానే జరుగుతూ ఉండేది. మరి లక్షల ఎకరాల పంటలు ఇవన్నీ కూడా వేసినటువంటి పరిస్థితిలో ఒక పక్క ప్రాణ నష్టం, ఒక పక్క ఆస్తి నష్టం, పంటలు ఇవన్నీ పోయి నెక్స్ట్ టైము ఏమైనా పంటలు వేద్దామన్నా కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి ఉండేది. మరి ఇన్ని రకాలుగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు అయితే సాగినాయి. ఆ కుట్రలో వచ్చినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని విజయవంతంగా అయితే తీయడానికి వాళ్ళు శాయశక్తులు చూస్తున్నారు. ఎందుకంటే ఉన్నటువంటి మిగతా బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోట్లు అనేవి prakasam barrage పిల్లర్ని అయితే అతుక్కుని ఉన్నాయి. 67, 69, 70 నెంబర్ కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో గేట్లకు ఉన్నటువంటి ఆ కౌంటర్ వెయిట్లు 3 దెబ్బతినడం, కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి వాటి స్థానంలో కొత్త కౌంటర్ వెయిట్లు అమర్చడము, ఈ ప్రాసెస్ అంతా చూస్తున్నట్లయితే ప్రభుత్వాన్ని ఏదో రకంగా అస్థిరపరచాలి.